Welcome to B6 News. నేను విశ్వమలత. అయోధ్య రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇంటింటికి రాముల వారి అక్షింతలు, సీతారాముల చిత్రపటం, అయోధ్య మందిర ఆహ్వాన పత్రిక వితరణ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామానికి
సోమవారం సాయంత్రం రామ జన్మభూమి అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామచంద్రమూర్తి అక్షింతల కలశం చేరుకోగా వంజరివాడ హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైన ఊరేగింపు ప్రధాన వీధుల గుండా భక్తి శ్రద్ధలతో రామనామ జప మంత్రం జపంతో భజన కీర్తనలతో కలశాన్ని ఊరేగించడం జరిగింది. ప్రధాన వీధుల గుండా ఊరేగింపు కదులుతుంటే ప్రజలు జై శ్రీరామ్ అంటూ జే జేలు పలుకుతూ ఘనంగా స్వాగతం పలికారు. చివరగా శ్రీ గోదా రంగనాయక స్వామి ఆలయానికి చేరుకోగా ఆలయ అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ మేరకు కలశాలకు ప్రత్యేక పూజల అనంతరం ఆలయంలో భద్రపరిచారు. ఈ సందర్భంగా భజన బృందం వారు పాడిన రంగనాథుని పాటలు ప్రజలను భక్తి పరవశంలో ముంచెత్తాయి. ఈ కార్యక్రమంలో గ్రామంలోని శ్రీరామ భక్తులు, బీజేపీ నాయకులు, వివిధ పార్టీల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సేవకులు ఎవరున్నారో పైకి రండి ఒకసారి.
బాలరాజు గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సరే సరే, మామ అనుకోండి ఒక.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ్ జానకి.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ్ జానకి.
జై బోలో.
మీరు పూజ చేశారు, మేము ఏం చేయము?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతో రుచి, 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 ఎంతో.